Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే ఈరోజు మన ఛానల్లో అయితే చాలా రుచికరమైన కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ పీల్చకుండా, చేదు ఎక్కువగా రాకుండా ఉండాలి అంటే ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇందులోకి కాంబినేషన్గా చారు అయితే చాలా బాగుంటుంది. అది కూడా ఎలా చేయాలో కూడా చూపించాను, మీరు ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది. కాకరకాయ ఫ్రై అనగానే ఎవరండి ఇష్టపడని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు కదా. అలాగే ఇందులోకి కాంబినేషన్గా చారు అయితే నేను చేశాను. ఇప్పుడు కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే కాకరకాయలని ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. కాకరకాయలు కట్ చేసే ముందే నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకొని కట్ చేసుకోవాలండి. మరీ పెద్దగా కాకుండా అలాగని మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన కాకరకాయలని ఈ విధంగా నీళ్ళల్లో రఫ్ చేస్తూ కలపండి. కొంచెం నలుపుతూ కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక 5-6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా చిల్లుల గిన్నెలో వాటర్ ఏమీ పడకుండా ఈ విధంగా కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇలా చిల్లుల గిన్నెలోకి కాకరకాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు నీళ్ళు ఎక్కువగా పడకుండా ఉంటాయి. అందుకోసం ఈ విధంగా చిల్లుల గిన్నెలో తీసి పెట్టుకుంటే ఇందులో ఎక్స్ట్రా వాటర్ అన్నీ స్ట్రెయిన్ అయిపోతాయి. ఇలా కిందకు వచ్చేస్తే కింద అయితే ఒక గిన్నె పెట్టేశాను నేను. ఇందులో ఎక్స్ట్రా వాటర్ అన్నీ పోయేంత వరకు ఇలా ఉంచేసేయండి అంతే, ఒక 5-6 నిమిషాలు. ఈ చిల్లుల గిన్నెని ముందుగా తీసిన కాకరకాయ ముక్కల గిన్నె ఉంది కదా, దానిపైన పెట్టేస్తున్నాను. ఎక్స్ట్రా వాటర్ అన్ని దాంట్లోకి వస్తాయి కదా. వాటర్లో నుండి తీసి డైరెక్ట్గా కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది, అలాగే ఆయిల్ పొంగుతూ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం వేడవ్వాలి. వేడయిందో లేదో ఇలా ఒక ముక్క వేసి చూడండి. ఇలా వేసిన వెంటనే పైకి వస్తుంది కదా. ఇప్పుడు మిగిలిన ముక్కల్ని కూడా వేసుకోండి. నేను కాకరకాయ ముక్కలు ఒకేసారి ఫ్రై చేయకుండా 3 బ్యాచెస్ కింద వేసుకొని ఇలా కాస్త ఫ్రై చేసుకుంటున్నాను. మరి ఒకేసారి వేస్తే మాత్రం ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇవి ఫ్రై అవ్వడానికి 5-6 నిమిషాలు టైం తీసుకుంటుంది. ఆ లోపు చింతపండు కూడా నానబెట్టుకుందాము. ఒక పిడికెట్ తీసుకుంటున్నాను. ఇలా చింతపండు తీసుకొని చింతపండులో కొద్దిగా వాటర్ వేసి ఒకసారి అయితే కడిగేసిన తర్వాత ఇప్పుడు చింతపండులో మీకు ఎన్నైతే వాటర్ పోయాలి అనుకుంటారో అన్ని మాత్రమే వేయండి. చింతపండు పులుపు ఎక్కువగా ఉంటే కొద్దిగా వాటర్ ఎక్కువ తీసుకోండి, లేదు తక్కువగా ఉంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోవాలి. నేనైతే ఇందులో 2 గ్లాసుల దాకా నీళ్లు పోసి ఇది నానబెట్టుకుంటున్నాను. చింతపండు పూర్తిగా నానిపోయిన తర్వాత రసం తీసుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత కాకరకాయలు కూడా ఫ్రై అయ్యాయో చూద్దామండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఫ్రై అయ్యాయి. మళ్ళీ ఒక 3 నిమిషాలకి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ముందుగా అయితే ప్లేట్లోకి తీసుకుందాము. ఇంకో స్పూన్ తీసుకొని ఇప్పుడు వీటిని అయితే తీసేసేయండి. ఇలా అన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా రావడం కోసం ఇలా స్పూన్తో తీసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం గట్టిగానండి, అంతే. ఇలా అన్న తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే మిగిలిన కాకరకాయ ముక్కలు కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువసేపు ఫ్రై చేయకండి, ముందుగా చెప్పాను కదా, అలాగే ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొన్ని వేసాక మిగిలిన వాటిని వేయండి. అన్నీ ఒకేసారి వేసారనుకోండి ఆయిల్ పొంగుతూ బయటకు వచ్చేస్తుంది. అందుకోసం ఈ విధంగా ఫ్రై చేసుకోండి.
మిగిలిన కాకరకాయ ముక్కలు కూడా ఇలానే ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పోపు పెట్టే ముందైతే ఉల్లి ఆకులు, స్ప్రింగ్ ఆనియన్స్ అంటాం కదా, అవి ఈ కొత్తిమీర కూడా నేను ఇంట్లోవే తీసుకుంటున్నాను. ఉల్లి ఆకులు ఎలా పెట్టాలో కూడా మీకు ఒక వీడియోలో చేశాను, అది కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు కాకరకాయలు ఫ్రై చేయడం కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఇవి చిటపటలాడుతున్నప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు 4 నుండి 5 కచాపచాగా దంచి వేయండి. ఇవి కొంచెం ఫ్రై చేశాక పచ్చిమిర్చి 4 లేదా 5 ఇలా మధ్యలోకి చీలి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని ముందుగా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసాక ఉల్లిపాయ కూడా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి, అంతే. ఇలా రెండు ఫ్రై చేశాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఇదంతా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై చేశాక ముందుగా ఫ్రై చేసిన కాకరకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోండి. మీకు ఆయిల్ కూడా చూపిస్తున్నాను చూడండి. కాకరకాయ ముక్కలకి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటే ప్లేట్కి కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, ఇలా వేసేటప్పుడు మీకు ప్లేట్కి కనిపించలేదు అంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకోలేదని అర్థం అండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. నేను ముందుగా చెప్పాను కదా, కాకరకాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసి ఒక 5-6 నిమిషాలు ఉంచేసేయండి. గట్టిగా నలుపుతూ కలిపేసి ఒక స్ట్రెయినర్లో పెట్టేసి వాటర్ అన్నీ పోయేంత వరకు అలా వదిలేసేయండి, అంతే. ఆ తర్వాత ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో కారం 1 టీ స్పూన్ దాకా వేస్తున్నాను, మీరు స్పైసీ చూసుకొని వేయండి. అలాగే 1.5 టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసుకొని వేసుకోండి ముందే. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల దాకా నువ్వుల పొడి వేస్తున్నాను. ఇలా నువ్వుల పొడి వేస్తే కాకరకాయ రుచి చాలా బాగుంటుంది. ఇలా వేసేసి ఇప్పుడు మొత్తం కలిసే విధంగా స్పూన్తో అయితే కలిపేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా గుపిస్తుంది. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. మీకు ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉంటే మీరు ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. కాకరకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది, మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. తర్వాత చారు కూడా ఎలా prepare చేశానో ఇప్పుడు చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులోకైతే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇలా చిటపర్లు ఆడుతున్నప్పుడు 3 లేదా 4 పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయండి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై చేశాక వెల్లుల్లి రెబ్బలు 4 నుండి 5 కచాపచాగా దంచి వేయండి. వెల్లుల్లి రెబ్బలు పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లి ఆకులు అలాగే కొత్తిమీర వేస్తున్నాను. ఇవి కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేస్తున్నాను. పసుపు కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ ఉప్పు, తర్వాత 2 టీ స్పూన్ల దాకా నువ్వుల పొడి తీసుకోండి. మీ దగ్గర నువ్వుల పొడి లేకపోతే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 రెబ్బల కరివేపాకు వేసి ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోండి. ఇలా కరివేపాకు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం ముందుగానే నేను ఇలా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్పూన్తో మళ్ళీ ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ రసంని ప్యాన్లోకి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్పూన్తో మొత్తం అంతా మిక్స్ చేసుకోండి.
ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత నేనైతే ఇందులోకి కారం 1 టీ స్పూన్ దాకా వేస్తున్నాను. మీరు కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చి ఇంకొక 2 లేదా 3 కట్ చేసి ముందుగానే యాడ్ చేసుకోండి. ఇలా ఒక ఉల్లిపాయనైతే ఈ విధంగా పొడవు కట్ చేసుకుని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆపేసేయండి. ఎంతో రుచికరమైన పుల్ల పుల్లగా చారైతే రెడీ అయిపోయిందండి. ఈ చలికాలంలో చారేంటి అనుకోకండి, ఇందులో కావాలంటే మీరు 2 లేదా 3 మిరియాలని కొట్టివేయండి. చాలా రుచిగా ఉంటుంది, ఘాటు ఘాటుగా రుచి కూడా చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రైలోకి నేనైతే చారు చేస్తానండి. ఇప్పుడు మీరేం చేస్తారనేది నాకు కింద కామెంట్లో షేర్ చేయండి. లేదు కాకరకాయ ఊరికే చేసుకుంటాము అన్నా కూడా కింద కామెంట్లో షేర్ చేయండి. యమ్మీ యమ్మీ కాకరకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. ఇందులోకి కాంబినేషన్గా చారు కూడా చాలా బాగుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్లో అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.